Friends, hi friends, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏమిటంటే ఊతప్పం. మార్నింగ్ టిఫిన్ ఎలా ప్రిపేర్. ప్రతిసారి ఇడ్లీ దోశ అవే చేసుకుంటే తినడానికి కొంచెం పిల్లలకైనా కష్టంగా ఉంటుందిగా. ఈ ఊతప్పం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక అట్ల పెనం అయితే తీసేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఊతప్పం పిండిని అయితే ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఊతప్పానికి అయితే ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి, లేదా అంటే టేస్టీగా ఉండదన్నమాట. వేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, అండ్ అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర. ఇదైతే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే మనం బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడైతే ఈ విధంగా మూత పెట్టేసుకొని అయితే బాగా రోస్ట్ అయ్యేలాగా వేయించుకోవాలి. సో ఇప్పుడైతే మూత తీసేసి వేగిందో లేదో చూద్దాం. చూస్తున్నారా, సైడ్స్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. సో మొత్తానికైతే ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇలా తిప్పుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి ఈ విధంగా వేగితే మనకి ఈ ఊతప్పం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటుంది. సో సూపర్ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సో ఎంతో టేస్టీ అయిన ఊతప్పం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సో మొత్తానికైతే ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో.
వావ్, చాలా టేస్టీగా ఉంది. కరకరలాడుతూ ఈ క్యారెట్ ఉల్లిపాయ ముక్కలు పంటకు తగిలితే ఉంది. అబ్బాబ్బాబ్బా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.